హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ కూడా ఈ బూడిద గుమ్మడికాయలతో వడియాలు ఎలా పెట్టుకోవాలో నా ప్రాసెస్తో ఈజీగా చెప్తాను. ఎందుకంటే నేను ఆల్రెడీ షార్ట్లో పెట్టాను కదా, అంత తొందరగా చెప్తుంటే చాలామందికి అర్థం కావట్లేదు. ఎవరంటే వచ్చిన వాళ్ళకైతే పర్వాలేదు, కొత్తగా పెట్టే వాళ్ళకు చిన్నపిల్లలకైతే కష్టంగా ఉంటుందని చెప్తున్నాను. ముందు నేనైతే ఒక చిన్న సైజు మీకు చూపిస్తున్నాను కదా, ఆ సైజు గుమ్మడికాయని తీసుకొని పైన బూడిదలా ఉంటుంది చూసారా, దాన్ని అస్సలు ఏమీ లేకుండా శుభ్రంగా ముందైతే కడిగేసుకొని ఒక పొడి బట్టతో శుభ్రంగా ముందు తుడిచేసుకోండి. తుడుచుకున్న తర్వాత వాటిని మీకు ఏ విధంగా అయినా సరే చాలా మీరు ఎంత చిన్న ముక్కలు కోయగలిగితే అంత చిన్న ముక్కలను ముందు కోసుకొని పక్కనైతే కనుక పెట్టుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయలో మనకి ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. తక్కువ క్యాలరీలు ఉంటాయి, ఎక్కువ వైటమిన్స్ అవన్నీ ఉంటాయన్నమాట. చూసారా, ముందైతే నేను ఒక గిన్నె తీసుకున్నాను. దాంట్లో నేను కోసుకున్నటువంటి చిన్న ముక్కలు అవన్నీ కూడా వేసేసి దాంట్లో నేను ఒక కాయ తీసుకున్నాను కాబట్టి నా కొబ్బరితో గుప్పెడు సరిపడా కళ్ళుప్పు, 2 స్పూన్లు పసుపు అయితే వేసి వాటన్నిటిని మెత్తగా పిసుకుతున్నాను అనమాట. వాటి నుంచి వాటర్ రావాలి చూడండి, మీకు కలుపుతూ ఉంటే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే బూడిద గుమ్మడికాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. దాంట్లో vitamins A, B, C, E ఉంటుంది, తర్వాత ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, గుమ్మడి గింజల్లో కూడా జింక్ ఉంటుంది, తర్వాత folic acid, sodium, potassium, manganese, మనకు కావాల్సినంత ఫైబర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకనే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎండాకాలంలో మన ఒరుగుల్లో ఈ గుమ్మడి వడియాలు చక్కగా పెట్టుకుంటాం మనం. ఎందుకంటే సాంబార్కి, పప్పుకి ఎప్పుడైనా ఖచ్చితంగా మనం వేయించుకుంటాం కదా. మా వైపు అయితే కనుక వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి వైపు అయితే వడియాలు అన్నప్పుడు ఈ గుమ్మడి వడియాలు, చల్ల మిరపకాయలు లేకుండా అస్సలు ఎవ్వరు ప్రతి ఇంట్లో అయితే ఖచ్చితంగా ఉండాల్సిందేనండి. అలా గట్టిగా మన చేతితో పిండేసుకున్న తర్వాత చూసారా, అలా బట్టలో వేసేసి మనం సాధ్యమైనంత వరకు మీరు పిండగలిగితే పిండొచ్చు, లేకపోతే మగవాళ్ళ సాయం తీసుకోవచ్చు. చూసారా, అలా పిండితే ఆ వాటర్ అంతా కూడా దాంట్లో మనం వేసింది, మనం కోసిన అన్నిలా ఉన్నాయి. ఇప్పుడు చూస్తే చాలా తక్కువ అయిపోతాయి అనమాట. ఆ వాటర్ అంతా వచ్చేసి దాంట్లో అంతా కూడా మొత్తం అదంతా తీస్తేనే నెక్స్ట్ రోజు మార్నింగ్ కదండి మనకి ప్రాసెస్ అంతా. మనకి దీంట్లో కష్టమే కనపడుతుంది కానీ దాంట్లో అన్ని పోషక విలువలు ఉన్నాయి కాబట్టే మనం ఇంత చేసి ఇన్ని గంటలు కష్టపడితే వడియాలు వచ్చేవి చాలా తక్కువ వస్తాయి. కానీ వాటిలో ఉన్నటువంటి పోషక విలువలు మనం ఈ పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం తెలిసి చెప్పినా తెలియక చెప్పినా మన పూర్వీకులు అన్నీ కూడా మనకి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా ఏ సీజన్లో ఏం తీసుకోవాలని ఆరోగ్యపరంగా అన్నీ కూడా మన ఆహారపు అలవాట్లోనే వాళ్ళకి మనకు తెలియకుండానే ఇంక్లూడ్ చేశారు. ఇప్పుడైతే కనుక మనం ఇలాగ బయటికి చెబుతూ ఇలా ఉన్నాయి ఇలా ఉన్నాయని చెప్పి మనం చెప్పగలుగుతున్నాం. చూసారా, దాన్ని నేను ఒక స్టూల్ మీద పెట్టి దాని మీద బరువు పెట్టేశాను అనమాట.
ఇంకా ఏమైనా ఉంటే దిగిపోతే నేను తీసుకున్న చిన్న గుమ్మడికాయకి ఒక గుప్పుడు పెద్ద సైజు సగ్గుబియ్యం తీసుకుని నానబెట్టుకున్నాను. పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ అనమాట. మినప్పప్పు, పొట్టి మినప్పప్పు అయితేనే బెస్ట్ అండి, the best అనమాట. దాన్ని 2 సార్లు కడిగేసి రైట్ నానబెట్టాను. ఉదయాన్నే అయితే ఆ పప్పునైతే నేను శుభ్రంగా 4-5 సార్లు కడిగేసాను అనమాట. మీకు ఆప్షన్ అనమాట, కొంచెం కావాలనుకున్న వాళ్ళు కొంచెం పొట్టుతో ఉండి మాకు రంగు పర్వాలేదు అనుకుంటే అలా ఉంచుకున్నా కూడా మీకు చక్కగా హెల్త్ వైజ్ బెనిఫిట్గా బీట్ వాళ్ళకి ఆ పొట్టు ఉంటుంది కాబట్టి మనకి ఇంకా హెల్త్ వైజ్ బాగుంటుంది. చూసారా, నేను సగ్గుబియ్యం పూర్తిగా వాటర్ లాగేసి మెత్తగా అయిపోయింది. దానికి 5 పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు. నాకైతే పండు మిరపకాయ అవైలబుల్గా ఉంది, అది వేసుకున్నాను. 2 అంగుళాలు నేనైతే అల్లం ముక్క వేసుకున్నాను అనమాట. చక్కగా గ్రైండర్లో మనం పప్పుని కొంచెం వాటర్ వేసినట్టుగా ఒక 2 స్పూన్లు పడుతుంది, ఎక్కువ అక్కర్లేదు. జారుడుగా లేకుండా గారెల పిండిలాగా కలుపుకొని దాంట్లో మనం తగినటువంటి ఈ సాల్ట్ కలుపుకొని ఈ నూరుకున్నటువంటి పచ్చిమిర్చి, అల్లము పేస్ట్ అవి కూడా వేసేసుకొని జీలకర్ర, తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యం కూడా మెత్తగా అయిపోతాయి కండి, అవి వేసేసి ఇప్పుడు ముందు రోజు మనం పెట్టుకున్నాం కదా బరువు పెట్టి ఆ నీరంతా పోయి చూసారు అది ఎలా వచ్చేసింది. ఇప్పుడు అది మిశ్రమం మనం కోసింది ఒక పళ్ళెం అయింది. ఇప్పుడు వస్తే కనుక మొత్తం కలిపి 3 గుప్పిళ్ళు కూడా లేదనమాట. వాటన్నిటిని కూడా మనం చేతితో శుభ్రంగా కలిపేసి ఇప్పుడు టేస్ట్ ఉప్పు తక్కువగానే ఉండాలండి, ఎక్కువ ఉప్పు అసలు వీటికి ఎక్కువ వేయకూడదు అనమాట. మనం నాలుక మీద పెట్టుకుంటే టేస్ట్ అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. దాన్ని బట్టి చూసి వేసుకున్న తర్వాత ఈ మాత్రం మంచిగా ఎండ ఉన్నప్పుడే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఎంత బాగా ఎండినా ఇవి 3-4 రోజులు పట్టుద్ది ఎండడానికి. కాబట్టి డాబా పైన ముందు మనం ఒక క్లాత్ కానీ ప్లాస్టిక్ కవర్ కానీ పెట్టేసుకొని ఇలాగ మనకు నచ్చిన సైజులో, కొంతమంది కొంచెం చిన్నగా పెట్టుకుంటారు, కొంతమంది బాగా పెద్ద పెద్దవి కూడా పెడతారనమాట. ఇలా నాకైతే 3 రోజులు పట్టింది. రెండో రోజు తిరగేసి కూడా నేను ఆరేసాను అనమాట. బాగా ఎండిన తర్వాత 3 రోజుల తర్వాత మనం ఆయిల్ పెట్టి చక్కగా ఒక్కోటి కానీ లేకపోతే రెండేసి కానీ, అంటే ఎక్కువగా ఫ్లేమ్ పెట్టకూడదు. నూనె కాగిన తర్వాత మంట సిమ్లో పెట్టి మనం వేపుకుంటే కానీ మంచి కలర్ వస్తే అసలు నంచుకొని పప్పులో కానీ సాంబార్లో తింటే అద్భుతంగా ఉంటాయండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ గుమ్మడి వడియాల్ని మీరు కూడా నేను చెప్పినట్లుగా చేసి మీ పిల్లలకి పెట్టండి. ఎలా ఉన్నాయో నాకైతే కనుక కామెంట్ చేయండి. Thanks for watching.